Hi friends, welcome to the BR farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే బ్రీడింగ్ యూనిట్ వచ్చేసి మనం కొత్తగా స్టార్ట్ చేసింది. 2 డేస్ బ్యాకే మనం ఈ వీడియో అప్లోడ్ చేయాలి కానీ బట్ కొంచెం బిజీగా ఉండి ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. చూస్తున్నారా ఈ వీడియో అంటే బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసి ఒక 1 వీక్ అవుతుంది. కన్నపెట్టలతో స్టార్ట్ చేశాము. మనం చెప్పాం కదా, మనం 2 బ్రీడర్లు అయితే కొనుక్కొని వచ్చామని చెప్పేసి నాని ఫామ్లో తీసుకొచ్చాము. చూడండి ఎలా ఉందో పుంజు. ఇవి మన ఫామ్లో పుట్టిన పిల్లలే, కన్నపెట్టలు. పుంజు మాత్రం బయట తీసుకొచ్చింది. కోడి పచ్చకాకి 2 తెచ్చాము, అందులో ఇది ఒకటి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఎలా ఉందో కామెంట్ చేయండి. మనమైతే ఈ సపరేట్గా ఈ ఒక 6 పెట్టెలకి ఈ పుంజునైతే మనం కలిపాము. మీకు ఆ జాలీ కనిపిస్తుంది కదా, మన షెడ్కి ప్లస్ చుట్టూ ఫెన్సింగ్ ఉన్నదానికి మధ్యలో అయితే ఈ బ్రీడింగ్ సెటప్ అయితే పెట్టాము. ఒక 3 కుంటలు అట్లా ఉంటుంది. ఓన్లీ ఇవి గుడ్లు పెడతానికి మామిడి చెట్టుకి అయితే మనం టమాటా ట్రైల్ అయితే కట్టాము. ఎందుకంటే మళ్ళీ వేరే వాటికి వెళ్ళకుండా దూరంగా పుంజు కూడా స్ట్రెయిన్ కాకుండా ఒక బ్రీడింగ్ యూనిట్ లాగా మనం అయితే చేసాము. 2 సైడ్స్ కూడా మనం అయితే బయటికి పోకుండా 2 జాలీలు అయితే పెట్టాము. ఎందుకంటే ఓన్లీ ఈ వరకే ఉండటానికి. అది వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి 1650 రూపాయలు అయింది. 3500 అటు ఇటు చిల్లర మొత్తం కలిపి ట్రాన్స్పోర్ట్ అయితే అదైంది. 3500లో మనకైతే బ్రీడింగ్ సెటప్ అయితే రెడీ అయిపోయింది. వీటితో అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే తీపిస్తున్నాము. ఎగ్స్ త్వరలోనే వస్తాయి, ఇంకా స్టార్ట్ చేస్తాయి. ఇక అన్నీ కూడా ఎగ్స్కి వచ్చే ఉన్నాయి. అందుకనే దీంతో అయితే మనం బ్రీడింగ్ స్టార్ట్ చేసాము. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పెట్టెలు ఎలా ఉన్నాయో, పుంజులు ఎలా ఉందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ బ్యాచ్ అయితే ఉంచుదాం అనుకుంటున్నాం. నెక్స్ట్ బ్యాచ్ పిల్లలు అయితే మనం సేల్ చేస్తాము. ఫస్ట్ బ్యాచ్ అయితే ఉంచుదాం అనుకుంటున్నాం. ఎలా ఉంటుంది ఏంది అనేది చూద్దాము, క్వాలిటీలు ఎలా వస్తాయి ఏంటి అనేది. మనం అయితే ఇది మంచుకొండ నాని ఫామ్లో అయితే తీసుకొచ్చాము. మనకి ఇది 25 పడ్డది. ఇక చూడండి, ఇదే మెజ్జాలి మన సెల్ఫ్లకి వేస్తారు కదా, ఆ జాలి తీసుకొచ్చి పెట్టాము. అటు ఇటు తక్కువలో తక్కువలో అయిపో చేసుకోవడానికి అయితే మనం ట్రై చేసాము. ఉన్న దాంట్లోనే సెటప్ చేసుకున్నాం. ఎక్కువ డబ్బులు పెట్టుకొని ఇబ్బంది పడే కన్నా తక్కువలో చేసుకోవడం మంచిదనేసి చేసాము. చూశారు కదా, మామిడి చెట్టుకి ట్రైల్ పెట్టా కదా, అట్లా అక్కడ పెట్టాను. ఇంకా అందులో గుడ్లు పెడతాయి అనేసి చూడాలి అలవాటు అయితే లేదనేది. ఇప్పటికైతే మనకైతే అలవాటు.